చెప్పాడు ఏదైనా పని చేయకుండా అన్నీ అయిపోతాయని అందుకే కదా ఈ పని చేశాడు ఇప్పుడు మూడు బ్రీచ్ ఉండి చూడన వ్యక్తిని ఏమంటాం మనం అదే మరి ఈ రాష్ట్రాన్ని ఎవరిగా దారుణంగా చేసిన వ్యక్తిని ఏమంటాం మనం బాధ్యత ఉంటే మరి చేస్తారా అంటే ఒక చేతగాని వ్యక్తి సమర్థించుకునే విధానం పనిచేయద్దని సమర్థించుకుంటున్నాడు మనందరికీ పని లేదు ప్రజలు కష్టాల్లో ఉంటే ప్రజల కష్టాలు గాలు కొదిలిపెట్టి విలాసవంతమైన జీవితాన్ని గడిపిన వ్యక్తి మనల్ని గురించి మాట్లాడే అర్హత లేదు అదేగాని ఈరోజు ఇలాంటివి ఇప్పుడే కాదు ఏ రోజైనా ఈ రాష్ట్రంలో వరదలు వస్తే పట్టించుకున్నాడా వరదొస్తే బాపట్లలో కార్పెట్ వేసుకొని నడిచిన వ్యక్తి డయాస్ పెట్టి పొలంలో నష్టాన్ని చూసిన వ్యక్తి ఇప్పుడు నేను బురదలో తిరిగాను కాబట్టి బురద నీటిలోకి వచ్చాడు ప్రజానాయకుడు అనేవాడు సేవాబాబు ఉండే వ్యక్తి ముందు మనం ఆచరించి ఇంకొకరు ఆచరించమనాలి నేను ఆ బురద నీళ్ళలో పోకపోతే మా అధికారులు ఎందుకు పోవాలి అడిగే రైట్ నాకు ఎక్కడుంది అంటే మేము వాళ్ళు పోకపోతే వాళ్ళు ఏం కావాలి అక్కడ నాశనం అయిపోవాలన్నా అంటే ఇది బాధ్యత అందుకే నేను చెప్పా మీకు ఇలాంటి వ్యక్తులు రాజకీయాలకు అర్హత లేని వ్యక్తులు ముద్దులు పెట్టి లోపలకి పోయి పదిసార్లు చేతులు కడుక్కునే రకం వేయి అంటే ఇవన్నీ డ్రామాలు ఆడితే రాజకీయాలు రాణించలేరు సిన్సియారిటీ ఉండాలి మనస్సాక్షిగా పనిచేయాలి